గౌరవ మాజీ ముఖ్యమంత్రి అయిన దివంగత వైయస్ రాజశేఖర్ రెడ్డి గారి 16వ వర్ధంతి సందర్భంగా ఈరోజు మన చౌడేపల్లి మండలం నుంచి గౌరవ పెద్ద ఆయన అభిమానులు, జగనన్న అభిమానులు, మన ప్రియతమ నాయకులు, యువ నాయకులు, రాజంపేట పార్లమెంట్ సభ్యులు ఈరోజు వారు లేని సందర్భంగా ఈరోజు వాళ్ళు జైల్లో ఉండడం జరుగుతూ ఉంది. కానీ వారు గైరు హాజరులో కూడా ఈరోజు మన దివంగత రాజశేఖర రెడ్డి గారి వర్ధంతి విజృంభంగా మండలం అంతా కాకుండా రాష్ట్రం అంతా కూడా ఈరోజు ఒక పండుగ వాతావరణంతో చేసుకుంటున్నారు. అదేవిధంగా ఆయన చేసిన సంక్షేమ పథకాలు ఎన్నో, ముఖ్యంగా ఆరోగ్యశ్రీ చెప్పాలంటే ఈరోజు అది మాయమైపోయింది. ఆరోగ్యశ్రీ నుంచి పేద ప్రజలకి ఎంతో అనుకూలమైంది. అదేవిధంగా ఆయన చేసిన ఎన్నో సంక్షేమ పథకాలు ఈరోజు మన ప్రజలు కూడా ఫలానుభవులయ్యి ఈరోజు ఈ విషయాలంతా తెలుసుకొని ఈరోజు అతన్ని స్మరించుకుంటూ ఆయన పుణ్యతిథిని చేసుకుంటున్నాము. Thank you sir.